Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం దీపావళి సందర్భంగా టపాకాయలు తీసుకుని వచ్చాము. అన్ని కూడా ఈరోజు మీకు చూపిస్తానండి అన్బాక్సింగ్. రండి చూద్దాం. ఈ టపాకాయలు మనము చిత్తూరులో ఉన్నటువంటి మురకంబట్టు దగ్గర కళా ట్రేడర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. ఎన్ని వచ్చినాయి ఏమి అన్ని కూడా చూద్దాం. ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాము. ఒక మూటకైతే మనకు సంచికి వచ్చేసాయి అవన్నీ కూడా. అవన్నీ ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేద్దాం, రండి చూద్దాం. మనకు టపాకాయలు ఈ బస్తాకు వచ్చాయండి. దానిలో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇంకా రండి ఓపెన్ చేద్దాం. ఈ టపాకాయలు తీసుకురావడానికి నేను శేఖర్ వెళ్ళామండి. బైక్ లో వెళ్ళేసి మురకంబట్టు దగ్గరికి కళా ట్రేడర్స్ వాళ్ళ దగ్గర ఇవన్నీ తీసుకురావడం జరిగిందండి. ఈ బస్తాలు ఏమేమి ఉన్నాయో ఫస్ట్ ఒక్కొక్కటి ఒకటి మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏమేమి ఉన్నాయో అన్ని తీసి పక్కన పెడదాం. ఫస్ట్ వచ్చేసింది మనకు చూడండి ఇక్కడ రెడ్ బ్లూమ్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసింది మనకు చిన్న బాంబులు అండి ఇవి. నెక్స్ట్ చూడండి కలర్స్ కాకరొత్తులు అండి ఇవి. కలర్ కలర్ గా వస్తాయి ఇవి కూడా. ఇవి మొత్తం వచ్చేసి మనకు 4 ఉన్నాయి, ఇక్కడ పెట్టేద్దాం. నెక్స్ట్ ఇవి కూడా కాకరొత్తులు అనమాట, ఇవి 4. నెక్స్ట్ ఇవి చిన్న చిన్న టపాసాలు, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా ఇవి. దీంట్లో స్టోన్ రాళ్ళు ఉంటాయి, రాళ్ళు వేస్తే ఇవి పేలుతాయి అనమాట ఇవి. నెక్స్ట్ ఇంకేమున్నాయి చూద్దాం. ఇది కూడా సేమ్ అదేను. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడా ఇవి వెన్న ముద్దలు, చిన్న చిన్నవి. ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాం రండి లోపల. ఇవి కూడా వీటి మీద వచ్చేసింది మనకు చిన్నవి, ఇవి కూడా చిన్న టపాసాలు, చిన్నపిల్లలు ఆడుకునేటివి అవన్నీ కూడా. ఇంకా పెద్ద పిల్లలు ఆడుకునేటివి ఇక్కడ చూద్దాం చూడండి. ఇవి పెద్దవి లక్ష్మీ టపాసాలు అంటాం కదా, అవేనండి ఈ లక్ష్మీ టపాసాలు. చూడండి, ఇవి మార్నింగ్ మనము అన్ని కూడా పేలుస్తాము, అప్పుడు కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి ఉన్నాయి చూడండి లోపల. ఇవి కూడా ఇవి చిన్న టపాసాలు, ఇవి కూడా ఒక 10 ఉన్నాయి అన్నమాట ఇక్కడ. నెక్స్ట్ ఇవి కూడా సేమ్, ఇవి కూడా చిన్నవే టపాసాలు. ఇవి ఉన్నాయి చూడండి ఇక్కడ, ఇవి లక్ష్మీ టపాసాలు, ఇవి కూడా లక్ష్మీ టపాసాలు. నెక్స్ట్ ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇవి వెన్న ముద్దలు బాక్స్, ఇవి కలర్ వెన్న ముద్దలు ఇవి. ఇవి వీటిల్లో కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇవి కూడా మనకు, ఇవి కూడా వెన్న ముద్దలే అండి. ఇక్కడ చూద్దామని కూడా ఇక్కడ ఇవి వచ్చేసి ఇవి కూడా చిన్న టపాసాలు, ఇవి కూడా చిన్న టపాసాలు. ఇవి కూడా మనము పేలుస్తాం మార్నింగ్. ఇవేనండి ఈ సంచిలో అన్ని వచ్చినవన్నీ కూడా ఇవేనండి. ఇవి అరౌండ్ మనకు వచ్చేసింది ఇవన్నీ కూడా 3500 రూపీస్ ఇవి. ఒకసారి చూడండి, ఇక్కడ అన్ని కూడా చూపించండి కెమెరామెన్, ఇక్కడ అవన్నీ చూపించండి, మీరు కొంచెం ఇవన్నీ చూపించండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకు 3500 రూపాయలు ఈ కొద్ది వాటికి మనకు అయిందండి. ఇవన్నీ కూడా మనకు ఆ చిత్తూరులో ఉన్నటువంటి కళా ట్రేడర్స్ వాళ్ళ దగ్గర పర్చేజ్ చేసామండి. కాస్ట్ వీళ్ళ దగ్గర కొంచెం తక్కువే ఉంటుందండి ప్రైస్. అది ఫ్రెండ్స్, ఈ దీపావళికి మేము ఇవన్నీ తెచ్చి మార్నింగ్ ఇవన్నీ కూడా పేలుస్తామండి. దయచేసి అవి కూడా చూడండి. అలాగే కేదార వ్రతం జరుగుతుంది మనకు మండే, అది కూడా వీడియో నేను అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియో కంప్లీట్ పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ దీపావళి అండి. ఓకే మరి బాయ్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టపాకాయలకు సంబంధించినటువంటి అన్బాక్సింగ్ వీడియో. అలాగే ఈ టపాకాయలు పేల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా పాటించండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దల సంరక్షణలో మాత్రమే టపాకాయలు పేల్చండి. అలాగా పెద్ద పెద్ద బాంబులు అలాంటివి చిన్నపిల్లలు పేల్చుకోవడం మంచిదండి. అలాగే కాలుష్యానికి హానికరం కలిగించేటువంటి టపాకాయలను ఎవరు కూడా పేల్చొద్దండి. ఓకేనా? ఆ పర్యావరణాన్ని పరిరక్షిద్దామండి. మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఓకే మరి బాయ్.